జూన్ ఆరున మనకు Tholi Ekadashi రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన ఏకాదశి. ఆషాఢ మాసంలో వచ్చే అంటే తొలి పండగ అని చెప్పొచ్చు. ఇక ఏంటంటే కనుక రండి, ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే లక్షలు కాదు కోట్లు దూసుకొస్తాయని చెప్పొచ్చు. విపరీతంగా అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. Tholi Ekadashi తిథి రోజున ఏంటంటే గనక కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఎవరైతే ఈ వస్తువులను తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే గనక లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలిగి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది, వారికి మంచి ఫలితాలు కూడా వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఏ వస్తువులను తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక Tholi Ekadashi మనకు ఆదివారంతో కలిసి వస్తుందన్నమాట. ఇలా రావటం ఏంటంటే చాలా విశేషం అని చెప్పొచ్చు. Tholi Ekadashi అనగానే మనం ఏంటంటే కనుక విష్ణు రూపం వెంకటేశ్వర స్వామిని పూజించడం జరుగుతుందన్నమాట. అంటే ఇలా ఏంటంటే కనుక మనమండి ఈ రోజున అంటే ఇలా ఉపవాసం ఉండేవారు దశమి రోజున ఏంటంటే కనుక రాత్రికి మనం ఏమి తినకుండా ఏంటంటే ఉండి కటిక ఉపవాసాన్ని చేయకూడదండి. ఎప్పుడు కూడా ఉపవాసం ఉండేవారు పళ్ళ రసాలు, పాలు, అలానే కాకుండా జ్యూసెస్ని ఇలా తీసేసుకొని ఏంటంటే ఉపవాసం చేయాలి. ఉపవాసం అనేది ఏంటంటే కనుక మన మనసు భగవంతుడిపై లగ్నం చేసుకుని మనం ఉంటాం కాబట్టి ఉపవాసం ఎప్పుడు కూడా కఠినంగా చేయకూడదు. ఏమీ తిని తాగకుండా ఉపవాసం చేస్తే ఆ ఉపవాసం ఏంటంటే కనుక చెల్లదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇక అలానే కాకుండా ఈ రోజున ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేసి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. చెప్పాలంటే కనుక ఒకవేళ ఆ సమయాలలో కుదరదనుకుంటే కనుక సూర్యోదయానికి ముందే తెల్లవారుజామునే నిద్ర లేవండి. అలా నిద్ర లేచిన తర్వాత ముందుగా ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలా శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. ఎందుకంటే కనుక మన ఇంట్లో ఉండే మనకు కంటికి కనిపించని శక్తి, కారాత్మక శక్తి అనేది ఉంటుందన్నమాట. కొంచెం నెగిటివిటీ అనేది ఉంటుంది, మనం ఎంత క్లీన్ చేసుకున్నా కానీ ఉంటుంది కదా. ఆ నెగిటివిటీ అంతా కూడా పోవటానికి, మన కంటికి కనిపించకుండా ఉండే కారాత్మక శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోవటానికి ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మనం వాకిట్లో కూడా చక్కగా బొట్టు పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంటి గుమ్ అంటే ఇంటి తలుపులపై అండి స్వస్తి గుర్తు వేయండి. స్వస్తి గుర్తు ఏంటంటే కనుక అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు కాబట్టి స్వస్తి గుర్తును వేసుకోండి. ఆ తర్వాత ఇంటికి తోరణాలు కట్టుకోండి. ఇక మనం ఇలా అంటే ఇంట్లో అంతా కూడా అండి ఇల్లు క్లీన్ చేసుకుని ఈ విధంగా చేసేసుకుని ఆ తర్వాత ఏంటంటే చక్కగా తలస్నానం అనేది చెయ్యండి. స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక చిటికెడు అంటే పసుపు, రెండు తులసి దళాలు వేసుకోవాలి. స్త్రీలు తులసి దళాలను కొయ్యకూడదు కాబట్టి ఇంట్లో ఉండే వాళ్లతో తులసి దళాలను కొయ్యించుకొని అవేంటంటే కనుక నీళ్ళల్లో వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. పసుపు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది కాబట్టి చిటికెడు పసుపు, రెండు తులసి దళాలు చాలు. ఇంకా ఆ నీళ్లను అంటే మన శరీరాన్ని తాకినప్పుడు మన శరీరం అంతా కూడా శుద్ధి అయిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. మనకేంటంటే యాక్టివ్నెస్ అనేది మనలో కనిపిస్తుంది అనమాట. ఇలా స్నానం చేయండి. వీలుంటే శరీరానికి పసుపుని పట్టించుకొని స్నానం చేస్తే చాలా మంచిది. కుదరకపోతే నార్మల్గా నీళ్ళల్లో చిటికెడు పసుపు, తులసి దళాలను వేసుకొని స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ముఖ్యంగా చెప్పాలంటే గనక Tholi Ekadashi తిథి రోజున ఏంటంటే పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిదండి.
అదృష్టం అన్నమాట. ఈ సంవత్సరం అంతా కూడా అంటే నార్మల్గా సంవత్సరం అయిపోయింది, కానీ Tholi Ekadashi నుంచి ఇంకా మనకేంటంటే కనుక ముందు రోజులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా బాగా కలిసి వస్తాయన్నమాట. మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పసుపు వస్త్రాలు ధరించాలి. పెళ్ళైన స్త్రీలైతే అంచుంటే అంచు ఉండే చీరని కట్టుకోండి. డ్రెస్ వేసుకున్న ఎల్లోదే వేసుకోండి, కానీ ప్లేన్ మాత్రం ధరించకండి. డ్రెస్సులు కావచ్చు, చీరలు కావచ్చు, ప్లేన్గా వేసుకోకూడదు. అదే ఏంటంటే కనుక మగవారు ప్లేన్గా వేసుకున్న నడుస్తుంది, కానీ ఆడవారు అలా వేసుకోకూడదు అనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా ఈ రంగులో ఉండే బట్టలు ధరించి చక్కగండి మనం ఏంటంటే కనుక ఇంకా పూజ చేసుకోవాలన్నమాట. పూజ చేసే ముందు మనము పూజ గదిని మొత్తం క్లీన్ చేసుకోవాలి. అంటే ముందు రోజు చేస్తాము, మళ్ళీ ఆ తర్వాత పై పైన కొంచెం ఇలా శుభ్రం చేసుకొని VenkateswaraSwamy పటం తీసుకుని ఆ పటానికి ఏంటంటే కనుక మనము అంటే కుంకుమ పసుపుతో చక్కగా బొట్టు పెట్టాలి. గంధంతో కూడా బొట్టు పెట్టుకోవాలి. మన దగ్గర ఉండే పుష్పాలతో పాటు తులసి దళాలతో చక్కగా నిండుగా ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామిని అంటే అలంకరించుకోవాలి. లక్ష్మీనారాయణ పటం ఉంటే అలా కూడా మనం అలంకరించుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి పటం ఉన్నా సరేనండి ఇలా అలంకరించుకోండి. అలంకరించేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అండి గుర్తుపెట్టుకోండి, పిండి దీపం పెడితే చాలా మంచిదనమాట. ఒకవేళ పిండి దీపం పెట్టలేమనుకుంటే కనుక నార్మల్గా కూడా దీపం పెట్టండి, కానీ నాలుగు ఒత్తులను వేసేసి దీపం పెడితే అదృష్టం అండి. నాలుగు వైపుల నుంచి కూడా ఏంటంటే కనుక మనకు ఉండే కష్టాలు పోతాయి, డబ్బు అనేది రావటం జరుగుతుంది. ఆవునేతితో ఎవరైతే ఈ రోజు ఏంటంటే కనుక చక్కగా పిండి దీపం పెడతారో అలాంటి వాళ్లకు కోరిన కోరికంతా కూడా తీరిపోతుందన్నమాట. ఏది కోరుకుంటే అది జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే ఇలా ఏంటంటే కనుక ఇంట్లో పిండి దీపం అనేది పెట్టండి. ఒకటి పెట్టినా పర్వాలేదు, కానీ కొంచెం పెద్ద సైజుగా అంటే పిండి ప్రమిదను చేసుకోండి. ఏమీ లేదు, బియ్య పిండిని తీసుకొని అందులో ఏంటంటే కనుక చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపుని పోసేసి కొంచెం బెల్లం నీళ్లను అంటే కలుపుకొని ఆ నీటితో మనం ఏంటంటే ప్రమిదను చేసేసుకొని దీపారాధన చేసుకోవాలి. లేదంటే నార్మల్గా మనం దీపం ఎలా పెడతామో ఇంట్లో ప్రమిదను తీసుకొని అందులో నాలుగు ఒత్తులను విడివిడిగా వేసేసి ఆవునేతిని పోసి దీపారాధన చేసిన మనకు ఫలితం ఉంటుంది. లేకపోతే నువ్వుల నూనెను కూడా పోయండి. అంటే మన శక్తి కొలది, మనకి ఎంతైతే శక్తి స్తోమత ఉంటుందో దాన్ని బట్టి మీరు ఏంటంటే కనుక ఆవునేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసేసి దీపారాధన చేసుకోండి. దీపం పెట్టిన తర్వాత అందులో ఒక్క యాలకాయని వేయండి. ఇలా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే కనుక యాలక్కాయ వేయమని వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టి అందులో యాలక్కాయ వేసి మనం ఏదైనా కోరుకుంటే ఖచ్చితంగా అది నెరవేరుతుంది. ఏంటంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుందన్నమాట. అందుకే ఇలా వీలుంటే ఇలా వేసుకోండి. ఇక ఆ తర్వాత ఇలా పూజ చేసుకోండి. ఇంకా ఆ తర్వాత నైవేద్యంగా మనం ఏంటంటే కనుకనండి ఈరోజు పేలాల పిండిని చేసి పెడుతూ ఉంటాం. ఒకవేళ అలా కుదరకపోతే నార్మల్గా బెల్లంతో కూడిన అంటే నైవేద్యం కూడా పెట్టొచ్చు. కొబ్బరికాయను కూడా కొట్టాలి ఖచ్చితంగా. ఏంటంటే దీపం పెట్టిన తర్వాత కొబ్బరికాయను కొట్టండి. చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెట్టండి. తీపి పదార్థం ఏదైనా పర్వాలేదు, మీరు ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టొచ్చు. క్షీర అన్నం కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. దద్దోజనం కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. ఇలా నైవేద్యంగా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక మనమండి పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వాలన్నమాట. పచ్చకర్పూరంతో హారతినిచ్చిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఒక మూడు లేదా ఐదు సార్లు పఠించుకోవాలి. ఐదు ప్రదక్షిణలు చేసుకోవాలి. అక్షంతలు ముందుగానే కలుపుకొని అక్షంతలు తలపైన వేసుకుని మనం ఏంటంటే కనుక చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు అనమాట. ఆ తర్వాత ఇంట్లో ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకుని తులసికోట దగ్గర కూడా ఖచ్చితంగా అగరబత్తులు వెలిగించటం, దీపారాధన చేయటం, తులసమ్మకు ఏంటంటే ప్రదక్షిణలు చేసుకోవటం, నమస్కరించుకోవటం, ఇలా ఏంటంటే కనుక చక్కగా ఇంట్లో తులసి కోట దగ్గర పూజ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మనకు బాగా కలిసి వస్తుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు అండి. సింపుల్గా ఇలా ఈ విధంగా చేసుకోవచ్చు. లేదంటే కనుక మనము ఇలా ఏంటంటే కనుక చక్కగా ఆడంబరంగా కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఎలా చేసినా భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. విష్ణు రూపం వెంకటేశ్వర స్వామి కాబట్టి ఇలా తులసీ దళాలతో చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిది. పదకొండు తులసీ దళాలను సమర్పించి పూజ చేసుకుంటే వాళ్ళకేంటంటే మంచి జరుగుతుంది. దైవానుగ్రహం లేక బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు ఖచ్చితంగా దైవానుగ్రహం కలుగుతుంది. తులసిమాలను వెంకటేశ్వర స్వామికి అంటే సమర్పిస్తే వెంకటేశ్వర స్వామి సంతోషించి మనకేంటంటే కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తాడని చెప్పొచ్చు. చాలా మందికి కూడా ఏంటంటే కనుక సొంతింటి కల ఉంటుందండి, అది తీరనే తీరదు, అది తీరక ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు అంటే తొలి ఏకాదశి తిథి రోజున పిండి దీపం వెలిగిస్తే ఖచ్చితంగా అండి వాళ్ళకి ఏంటంటే కనుక సొంతింటి కల తీరుతుందనమాట. ఖచ్చితంగా తీరటానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు నుంచి మొదలుకొని ఏడు శనివారాల పాటు మీరు పిండి దీపం పెడితే తప్పనిసరిగా ఏంటంటే కనుక మీరు కోరుకున్న సొంతింటి కల తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇల్లు ఉండాలనేది ఒక డ్రీమ్ కదా, కానీ కోరుకున్నప్పుడు కూడా అది జరగదు కదా. కానీ ఈ రోజు నుంచి మొదలుకొని మీరు ఏడు శనివారాల పాటు ఏంటంటే కనుక చక్కగా ఇలా పిండి దీపారాధన అనేది చెయ్యండి. అలా చేస్తే తప్పకుండా మీరు కోరుకుంది జరుగుతుందన్నమాట. ఇంటి పరంగానే కాదండి, ఇంకా మీకు ఏదైనా సరే పర్సనల్గా కోరికలున్నా సరే అవి కూడా తీరటానికి అవకాశం ఉంటుంది. చాలా మంది కూడా ఏడు పిండి దీపాలు పెడతారు, కొంతమంది ఏంటంటే కనుక నాలుగు పిండి దీపాలు పెడతారు. అంటే ఒకటి పెట్టకూడదు, రెండు పెట్టుకుంటే చాలా మంచిది. కానీ కొంతమంది ఒకటి కూడా పెడతారండి, ఒకటి కూడా పెట్టొచ్చు, ఏం కాదనమాట. అలా పెట్టినా కానీ ఫలితం వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోండి. ఈ తొలి ఏకాదశి తిథి రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా మీరేంటంటే అంటే ఉపవాసం ఉంటే ఏంటంటే ఈ ఈ పనులు అంటే పూజ చేసేవారు కూడా ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ అంటే జొన్నలు కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం చెప్పాలంటే ఇలా దుంపకూరలు ఇలా తినేసి ఏంటంటే కనుక పూజ చేయకూడదు. ఈ వీటికి దూరంగా ఉండాలి. ఉపవాసం ఉండే వాళ్ళు కూడా వీటికి దూరంగా ఉండాలన్నమాట. ఇవి తిని మీరు పూజ చేసినా, ఇవి అంటే మీరు తిన్నా కానీ మీకు ఏంటంటే పూజ చేసిన ఫలితం అనేది దక్కదు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ విధంగా ఏంటంటే మీరు చేసుకోండి. రెండు పూటలు కూడా దీపం పెట్టండి. ఇలా రెండు పూటలు కూడా పూజ చేయటం, రెండు పూటలు కూడా దీపం పెడితే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈరోజు తొలి ఏకాదశి కదా, తొలి పండగ కదండి. కాబట్టి మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువుల వల్ల మీకు అదృష్టం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ఈ వస్తువుల వల్ల మీకు మంచి మేలు కూడా చేకూరుస్తుందన్నమాట. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక వస్తువుల వల్ల అదృష్టం వస్తుందా అన్నట్టుగా కొంతమంది షాక్ అయిపోతూ ఉంటారు. నిజం చెప్పాలంటే వస్తువుల వల్ల అదృష్టం పడుతుందండి. ఎందుకంటే ఆ తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మనం వస్తువులు తెచ్చుకుంటున్నాం కాబట్టి మనకేంటంటే మంచి మేలు చేకూరుతుందన్నమాట. కాబట్టి ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ముందుగా మనం తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుకనండి పచ్చకర్పూరం అండి. అంటే పచ్చకర్పూరం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అనమాట. అందుకే పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకోండి. లేదండి మా ఇంట్లో ఉందంటే కనుక చిన్న ముక్కనైనా సరేనండి పచ్చకర్పూరాన్ని మీ ఇంటికి తెచ్చుకోండి. పచ్చకర్పూరం చాలా మంది ఇళ్ళల్లో ఉండదండి. కాకపోతే ఏంటంటే కనుక ఈ రోజు అంటే పూజ చేసిన తర్వాత తెచ్చుకోవాలండి అంటే కనుక పూజ చేయకముందు కూడా తెచ్చుకోవచ్చు. తెచ్చేసుకుని ఏంటంటే కనుక మనం తెచ్చుకున్న పచ్చకర్పూరంతోనే వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే VenkateswaraSwamy సంతోషించి మనకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తాడు, మనకు అదృష్టం పడుతుందన్నమాట. ఇలా పచ్చకర్పూరాన్ని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకుంటాం కదా, పెట్టుకున్న తర్వాత అందులో నుంచి చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి. అలా తీసేసుకునే ఈ పచ్చకర్పూరం ఏంటంటే కనుక మీ పర్సులో ఉంచుకోండి. పర్సులో ఉంచుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక రూపాయి లేని దగ్గర రెండు రూపాయలు కనిపిస్తూ ఉంటాయి. పర్సులో డబ్బు ఎప్పుడు కూడా ఉండదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక డబ్బు ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి పచ్చకర్పూరం అయితే ఇంటికి తెచ్చుకోండి, మీకే మంచి జరుగుతుంది. పచ్చకర్పూరం ఏంటంటే కనుక చెప్పాలంటే తీపి పదార్థాలలో కూడా ఏంటంటే పచ్చకర్పూరాన్ని ఉపయోగించడం జరుగుతుంది కదా. పచ్చకర్పూరం చాలా మేలు చేకూరుతుంది. పచ్చకర్పూరాన్ని తెచ్చుకున్న తర్వాత ధనం దాచే చోట దాచుకున్నా, లేదంటే పూజ గదిలో పెట్టుకున్నా, మనం ఏంటంటే ఆ పచ్చకర్పూరంతో కొన్ని విధి విధానాలను ఆచరించుకున్నా మనకైతే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. బ్రహ్మాండంగా మనకేంటంటే మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో పచ్చకర్పూరం ఒకటి. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక రాళ్ల ఉప్పు అండి, కల్లులుప్పు. కల్లులుప్పు ఏంటంటే కనుక దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా చెడుని కూడా తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. మనకి ఇబ్బందులు లేకుండా మన లైఫ్లో అంటే మార్పులు చేర్పులు చేసుకోవడానికి పచ్చకర్పూరంతో పాటు ఈ రాళ్ల ఉప్పు కూడా మనకు బాగా ఉపయోగపడుతుంది. ఏంటంటేనండి ఇలా రాళ్ల ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. అంటే పది రూపాయలు పెట్టి గల్లులుప్పుని ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, వారికి కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. అలానే కాకుండా వారి యొక్క సుడిని తిప్పుతుంది, వారికంతా కూడా మంచి మేలు జరిగేలాగా చేస్తుందన్నమాట. రాళ్ల ఉప్పుని ఈ యొక్క తొలి ఏకాదశి తిథి రోజున ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం. తెచ్చుకున్న తర్వాత ఉప్పు డబ్బాలో వేసుకోండి. ఆరోగ్యపరంగా కూడా రాళ్ల ఉప్పు చాలా మంచిది కదండి. కల్లులుప్పు, రాళ్ల ఉప్పు, రాక్ సాల్ట్ ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎలాగైతే పిలుస్తారో అలా ఏంటంటే ఈ రాళ్ల ఉప్పుని తెచ్చుకోండి, తప్పకుండా ఇంటికైతే తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే ఒక చిన్న గిన్నెని తీసుకోండి. అంటే గాజు పాత్ర కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా స్టీల్ గిన్నెలు ఉంటాయి కదండి, అంటే బౌలు బౌ అంటే చిన్న స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, అవి తీసుకోండి. అవి తీసేసుకుని అందులో ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి ఆ ఉప్పులో పదకొండు రూపాయల చిల్లర నాణ్యాలను మాత్రమే పెట్టండి. ఒకవేళ చిల్లర లేకపోతే నోట్లు కూడా పెట్టొచ్చు, కానీ చిల్లర నాణ్యాలు పెడితే చాలా మంచిదనమాట. అలా పెట్టేసి మీరు ఏంటంటే పూజ గదిలో పెట్టండి. ఆ రోజంతా కూడా అలాగే వదిలేయండి. వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఆ చిల్లర నాణ్యాలను తీసేసి దాన్ని చిన్న మూట కట్టేసి బీరువాలో కూడా దాచుకోండి, లేదంటే గనక మీ బియ్యం డబ్బాలో వేసేసి పెట్టుకోండి. డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి రావటం లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు మీపై ఎప్పుడు ఉంటాయన్నమాట. ఎప్పుడు మీకు ఏంటంటే కనుక అద్భుతం జరిగేలాగా ఈ యొక్క చిల్లర నాణ్యాలు పనిచేస్తాయన్నమాట. చిల్లర ఏంటంటే కనుక చాలా అంటే శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేయండి, ఇంకా సరిపోతుందన్నమాట. ఆ తర్వాత మనం ఏంటంటే కనుక మూడో వస్తువు అండి, అత్తరు ఉంటుంది కదండి. అత్తరు ఏంటంటే మంచి వాసనను కలిగి ఉంటుందండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక అత్తరు అందరి ఇళ్ళల్లో ఉండాలి. బాగా డబ్బు ఉండేవాళ్ళు, బాగా ఏంటంటే కనుక ఇలా ఎదుగుతూ ఉంటారు కదా లైఫ్లో, అలాంటి వాళ్ళు అత్తర్ని ఉపయోగించుకుని వాళ్ళు ఏంటంటే కనుక అద్భుతాలను చూసారనమాట. వాళ్ళ లైఫ్లో ఏంటంటే కనుక అద్భుతాలను చూసేసి వారి లైఫ్లో ముందుకు వెళుతున్నారు. అత్తరు అనేది మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి అత్తరు మన దగ్గర ఉన్న అత్తర్ని మనం ధరించిన రోజు, అత్తర్ని మనం పెట్టుకున్నా, లేదంటే పూజ గదిలో చల్లినా, అది తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి లేకపోయినా తెచ్చుకున్నా మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇది మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి ఎక్కడైతే మంచి వాసన ఉంటుందో, ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఏంటంటే లక్ష్మీదేవి నివసిస్తుంది. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక ఒక్క చుక్క అత్తర్ని తీసుకుని చక్కగా మనం ఏంటంటే కనుకనండి ఇలా మనం మన శరీరానికి పెట్టుకున్నామనుకోండి, అదేంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అండి ఆ వాసన వస్తూనే ఉంటుంది, ఆ వాసన వెదజల్లుతూనే ఉంటుంది. అలా రావటం వల్ల మనలో మనకు తెలియని పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది, నెగిటివిటీ అంతా కూడా పోతుంది. ఒక్కొక్కసారి మనం ఉన్నట్టుండి ఏంటంటే కనుక కొంచెం అంటే నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటాం, ఇది జరగదేమో, ఇది కాదేమో, ఇది నా వల్ల ఏమవుతుంది అన్నట్టుగా మాట్లాడతాం కదా. అలా కాకుండా ఏంటంటే కనుక ఇది జరుగుతుంది, ఇది అవుతుంది, నేను చెయ్యగలుగుతా, నాలో ఎనర్జీ అనేది ఉంది అన్నట్టుగా ఏంటంటే కనుక ఈ అత్తరు మనని అంటే చాలా వరకు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. దీనివల్ల మనకు మంచి జరుగుతుంది, మనకు దైవం తోడుంటుందన్నమాట. అత్తరు గురించి చాలా మందికి తెలియని విషయం అండి. ఇదేంటంటే కనుక చెప్పాలంటే శాస్త్రాల్లో దీని గురించి చాలా ప్రస్తావన ఉంది కాబట్టి అత్తర్ని ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం పడుతుందండి. కాబట్టి అత్తర్ని తెచ్చుకోండి. నార్మల్గా ఏంటంటే రెండు వస్తువులే అండి. ఇలా ఏంటంటే కనుక మీరు అంటే కొంతమంది పచ్చకర్పూరం ఉంది కదా ఎందుకు తెచ్చుకోవాలనుకుంటారు, కొంతమంది రాళ్ళ ఉప్పుని తెచ్చుకుంటారు, కొంతమంది అత్తర్ని తెచ్చుకుంటారు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటే కనుక అత్తర్ని తెచ్చుకుని ఆ అత్తర్ని ఇంట్లో కూడా చల్లుకోవచ్చు. ఎక్కువగా ఉపయోగించకూడదండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. రెండు మూడు చుక్కలు అత్తర్లో మనకి ఎన్నో ఫ్లేవర్స్ ఉంటాయి. అందులో ఏంటంటే కనుక ఏది పడితే కూడా అది మనం తెచ్చుకోకూడదు. గులాబీ పూలతో ఉండే వాసన, లేదంటే కనుక రోజు అంటే ఫ్లవర్లతో కూడి ఉండే వాసన, ఈ రెండే మనకు జాస్మిను ఒకటి రోజుదనమాట. ఈ రెండిట్లలో ఏదో ఒకటి తెచ్చుకోవాలి. ఇరవై ముప్పై రూపాయలు అంతకు మించి ఏముండదనమాట. ఇలా ఏంటంటే కనుక ఏదైనా సరే మీకు నచ్చింది తెచ్చుకోండి. తెచ్చుకొని ఏంటంటే కనుక ఉపయోగించుకోండి. ఇక మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అలానే ఏంటంటే ఇలా అత్తర్ని కూడా ఇంటికి తెచ్చుకోవడం వల్ల అయితే మంచి జరుగుతుంది. కాబట్టి తొలి ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా అత్తర్ని కూడా తెచ్చుకోండి. ఇక తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక బెల్లం అండి. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా అదృష్టం అండి. బెల్లం ఇంటికి తెచ్చుకోవటం వల్ల బంగారం లాగా మన జీవితం మారుతుంది. కాబట్టి బెల్లం కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. బెల్లం కూడా తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టుకొని పూజించుకొని ఆ తర్వాత మనం వంటల్లో వాడుకున్న మనకేంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కూడా చేకూరుతాయి. కాబట్టి బెల్లాన్ని కూడా తెచ్చుకోండి. బెల్లం తెచ్చుకొని కాసేపు పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ వస్తువులన్నీ కూడా తెచ్చుకోగానే వెంటనే వాడుకోండి. వెంటనే ఏంటంటే కనుక ఉపయోగించుకోమండి కాదు. ఈ వస్తువులు తెచ్చుకున్న తర్వాత మనం పెట్టుకోవడం వల్ల, మనం పూజ గదిలో ఉంచి పూజించుకోవడం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. అద్భుతమైన రిజల్ట్ని అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులండి అంటే నాలుగు చెప్పుకున్నాం కదా, నాలుగేం తెచ్చుకోకండి, రెండే తెచ్చుకోండి. ఏవి అవసరమో అవి తెచ్చుకోండి. ఈ నాలుగు వస్తువులు కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే నిజానికి ఈ వస్తువుల వల్ల మీకు అదృష్టం పడుతుందండి, మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు చూస్తారు. ఈ వస్తువుల వల్ల ఏంటంటే ఎదుగుదల అనేది కూడా ఉంటుంది. ఇవి దైవానికి అంకితం చేయబడే వస్తువులు కాబట్టి వీటి వల్ల మీరు అంటే మంచి రిజల్ట్ కూడా మీరు పొందవచ్చు అనమాట. చెప్పాలంటే ఈ వస్తువుల వల్ల మీకు దురదృష్టం అనేది తొలగిపోతుంది. వాస్తవానికి దురదృష్టం తొలగిపోయి అదృష్టం పడుతుంది. పూజ చేసిన తర్వాత కూడా ఈ వస్తువులను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. పూజ చేయక ముందుకైనా సరే ఈ వస్తువులను తెచ్చుకోండి. ఇలా మీరు ఒక రోజు ముందు తెచ్చుకున్నా, మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో పెట్టుకున్నా మీకు అంతే ఫలితం లభిస్తుందన్నమాట. ఇలా వస్తువులను తెచ్చుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఆవు బొమ్మ చాలా మంది ఇళ్ళల్లో ఉండదండి. అసలు ఆవు బొమ్మని తెచ్చుకోరు.
ఆవు బొమ్మ గురించి ఏంటంటే కనుక శాస్త్రాల్లో ఇలా చెప్పబడుతుందండి. ఏ ఇంట్లో అయితే పూజ గదిలో ఆవు బొమ్మ ఉంటుందో ఆ ఇంట్లో ఏంటంటే కనుక ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారని చెప్పటం జరుగుతుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు ఆవు నుదుటి భాగాన బొట్టు పెట్టి ఆవు నుదుటి భాగాన తాకేసి నమస్కారం చేసుకుని వెళితే ఆ పని ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా ఆవు బొమ్మని కూడా మనం తెచ్చుకోవచ్చు, ఏం కాదనమాట. అంటే ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే తెచ్చుకోండి. ఆవు బొమ్మ లేకపోతే అదైనా సరేనండి తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టుకొని రోజు కాకపోయినా మీరు పూజ చేసేటప్పుడు అంటే బొట్టు పెట్టుకోండి, సరిపోతుంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు నమస్కారం చేసినట్టు బొట్టు పెట్టినట్టు సమానమండి. కాబట్టి ప్రయత్నించండి. కా.